బుజ్జగించిన చోటే, బ్రతిమలాడిన చోటే బెదిరించడం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి పోతే ప్రస్తుతం అక్కడ అదే కనపడుతుంది. అసలు విషయం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఏర్పడిన నవ్యాంధ్రప్రదేశ్కు అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మనకు రాజధాని లేదు కాబట్టి ఒక గ్రీన్ఫీల్డ్ క్యాపిటల్ కట్టాలంటే రైతులు త్యాగాలు చేయాలి, రైతుల యొక్క త్యాగాల మీదనే రాజధాని ఏర్పడాలనేటువంటి మాటలతో వాళ్ళని బుజ్జగించడం, బ్రతిమలాడడం రకరకాలుగా చేసిండ్రు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నట్టు ఆయనను నమ్మే 33,000 ఎకరాలు ఇచ్చిండ్రు. బాగానే ఉంది. 2014-19 మధ్యలో తాత్కాలికంగా కొన్ని మాత్రమే అక్కడక్కడ ఇసిరేసినట్టు ఒక 4-5 నిర్మాణాలు కట్టి ఆయన కాలం అయిపోయింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళకు ఉన్నటువంటి సర్దుబాటు దృష్ట్యా ఒకే చోట అంతా మేము కేంద్రీకృతం చేయలేదని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత 2024లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత అందరూ కూడా అమరావతి ప్రాంతంలో 2014 నుంచి 19 మధ్యలో భూములు ఇచ్చినటువంటి, త్యాగం చేసినటువంటి రైతులకు వాళ్ళ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ చాలామందికి దక్కలేదు. అది రైతులకు సంబంధించినటువంటి కౌలు కావచ్చు, లేదా ప్లాట్లు కావచ్చు, ఇంకా రకరకాల బెనిఫిట్స్ వాళ్ళు కుదుర్చుకున్న అగ్రిమెంట్ ప్రకారం. కానీ ఇక్కడ వాస్తవంగా ఎవరు ఇబ్బంది పడుతుండ్రు? రాజధాని ప్రాంతంలో చాలామంది రైతులు, ముఖ్యంగా 29 గ్రామాలకు సంబంధించిన రైతులు భూములు ఇచ్చినప్పటికీ 5 ఎకరాలు, 10 ఎకరాలు అంతకన్నా ఎక్కువగా భూమి ఇచ్చినటువంటి రైతులు ఎవరు ఇబ్బంది పడడం లేదు. కారణం ఏంది? వాళ్ళు డైరెక్ట్గా రాజకీయంగా కొంత క్రియాశీలకంగా ఉండడం, ఎమ్మెల్యేల దగ్గరతో మాట్లాడడం, అంత చనువు ఉండడం, వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ఎటువంటి నష్టపడడం లేదు, ఎవరు ఇబ్బంది పడడం లేదు. కానీ ఎవరు ఇబ్బంది పడుతున్నారు అక్కడ? ఎకరం, అర్ధ ఎకరము అంతకంటే ఇంకా తక్కువ ఇచ్చినటువంటి వాళ్ళు పోయి ఎవరిని అడుక్కోలేక, అడిగినా కూడా సమాధానం లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాస్తవంగా గతంలోని చంద్రబాబు నాయుడు కొద్దిగా పెద్ద పెద్ద రైతులందరినీ సింగపూరు అది ఇది అని వాళ్ళని బాగా మచ్చిక చేసుకొని వాళ్ళ వైపు నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకున్నారు. కానీ ఇప్పుడు అంటే ఈ కూటమి మళ్ళీ రెండోసారి గెలిచిన తర్వాత 2024లో అమరావతి ప్రాంతంలో గతానికి భిన్నంగా వ్యతిరేకత వస్తుంది. అంటే రాజధాని వద్దని కాదు, రాజధాని ఉంది, కానీ మేము భూములు ఇచ్చినాం, మాకు న్యాయం జరగట్లేదు, మాకు ప్లాట్లు ఇవ్వట్లేదు, ప్లాట్లు అసలు కేటాయించలేదు, కేటాయించినా ఎక్కడుండే మాకు తెలియదు, ఇలా రకరకాల సమస్యలతో మాట్లాడుతున్నారు. ఇదే సందర్భంలో ఆ ప్రాంతంలో రకరకాల పేర్లతో జేఏసీలు ఏర్పడినాయి. అమరావతి పరిరక్షణ జేఏసీ అని ఒకరు, అమరావతి రైతు జేఏసీ అని ఒకరు, ఇంకా రకరకాల ఏర్పడతాయి. ఇంకా ముందు ముందు చాలా ఏర్పడతాయి. ఉద్యోగాల తరపున జేఏసీలు ఏర్పడతాయి, కార్మిక సంఘాల తరపున జేఏసీలు ఏర్పడతాయి, ఇంకా రకరకాలు ఏర్పడతాయి. ఒకటి రెండు అని ఏం కాదు.
కానీ నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు రైతులతో మాట్లాడుతూ మీ సమస్యలను పరిష్కరించడానికి ఒక త్రిసభ్య కమిటీ వేశాము, వాళ్ళ దగ్గర మాట్లాడుకోండి అని చెప్తూనే ఇంకా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీకు ఏవైనా సమస్యలుంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలి, కానీ ఇలా రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేసి ఇలా చేయడం వల్ల మీకే నష్టపోతారు. అయినా అమరావతికి సంబంధించి ఇన్ని జేఏసీలు వద్దు, రైతుల పేరుతో అసలు జేఏసీలే వద్దు, అందరూ కలిపి అభివృద్ధి పేరుతో ఒక JAC ఏర్పాటు చేయండి అనేటువంటి సలహా ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతంలో ఉండే యొక్క ప్రజల ఇంకా వివిధ వర్గాల యొక్క హక్కులను కాలరాసే విధంగా మాట్లాడినట్టే మనం చెప్పచ్చు. ఈరోజు ప్రజాస్వామ్యంలో ఇలాంటి జేఏసీలు ఉండకూడదు, ఇన్నే జేఏసీలు ఉండాలి అనేటువంటి హక్కు ఎవరికి ఉంది? ఎవరికి లేదు కదా. ఈరోజు రాజకీయంగా ఎవరు ఇష్టం వచ్చినటువంటి పార్టీలు పెట్టుకుంటున్నారు. ప్రతి వ్యక్తి పార్టీ పెట్టుకోవడానికి అవకాశము, స్వేచ్ఛ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇప్పుడు పెద్ద పెద్ద రైతులు ఉంటారు, వాళ్ళు ప్రభావితం చేయగలుగుతారు, వాళ్ళు కోరుకున్న చోట ప్లాట్లు దక్కింటాయి, వాళ్ళు కోరుకున్నంత కౌలు రావచ్చు. కానీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కదా. అలాంటప్పుడు అందరికి ఒకే అభిప్రాయాలు లేనప్పుడు అందరూ ఒకే జేఏసీలో ఎందుకు ఉంటారు? రైతు JAC పేరుతో ఉంటారు, కొందరు కార్మిక సంఘాలు ఉంటాయి, కొందరు దళిత సంఘాలు ఉంటాయి, కొందరు చిన్నకారు రైతులు ఉంటారు, సన్నకారు రైతులు ఉంటారు. అంటే ఒకే సమస్యతో ఒకే అభిప్రాయంతో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక JAC ఏర్పడచ్చు. అది రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛ, అది కాదనే హక్కు ఎవరికి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం అన్ని జేఏసీలు వద్దు, అన్ని కలిపి ఒకే JAC ఉండండి అనేటువంటి మాట అంటున్నాడంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకప్పుడు భూముల కోసమై ల్యాండ్ పూలింగ్ అని నా మీద నమ్మకం ఉందని వాళ్ళు బతిమలాడి బుజ్జగించి రకరకాలైనటువంటి వాళ్ళు ఇదిగా మాట్లాడి చెప్పి మీరు కేవలం రాజధానికే కాదు ఈ రాష్ట్రానికే త్యాగం చేస్తున్నారని గొప్ప గొప్ప వాళ్ళ గురించి మాట్లాడి ఈరోజు బెదిరించేటువంటి ధోరణికి వచ్చినారంటే ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఎందుకంటే మనము ఏదైనా ఒకటి ఆలోచించేటప్పుడు అటువైపు నుంచి ఉన్నటువంటి సమస్యనే కాదు, వాళ్ళ హక్కులు కూడా ఆలోచించాలి కదా. ఈరోజు కేవలం అక్కడ ప్రభుత్వ భవనాలు ఇంకా కొన్ని రకాలైనటువంటి సంస్థలకు సంబంధించినవి బిల్డింగ్లు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. రేపు పూర్తి స్థాయిలో మీరు అనుకున్నట్టు రాజధానిగా అక్కడ నిర్మితమై ప్రజలందరూ ఉంటే ఆ రోజు లెక్కలేనన్ని లెక్కకు మించి రకరకాల సంఘాలు వచ్చాయి, జేఏసీలు వచ్చాయి, రకరకాల వ్యక్తులు ఉంటారు. మరి అలాంటప్పుడు వాళ్ళ హక్కులను కాలరాసే విధంగా మీరు ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తే అది ప్రజా రాజధాని ఎట్లయితుంది? మీరు మాటి మాటికి ఇది ప్రజా రాజధాని ప్రజా రాజధాని అంటున్నారే, అక్కడ రాజధాని కోసం మీ మీద నమ్మకంతోనో లేదు వాళ్ళు ఏదన్నా వాళ్ళ వ్యక్తిగతంగా ఆలోచించుకొని అక్కడ హక్కుగా భూములు ఇచ్చినటువంటి వ్యక్తులే మాట్లాడడానికి ఒక జేఏసీగా ఏర్పడతామంటే వద్దొద్దు అంటున్నారే.
ఇంకా కాలం గడిచే కొద్దీ ఎలా ఉంటుంది? అసలు భూములు ఇవ్వనటువంటి వ్యక్తులు, ఆ ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు దూర ప్రాంతాల నుంచి ఉపాధి కోసమో ఉద్యోగం కోసమో భవిష్యత్తులో అక్కడికి వచ్చే వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చే సమస్యలు వినిపించడానికి ఇలాంటి జేఏసీల ఏర్పాటుకు ముందుకొస్తే అప్పుడు ఎలా ఉంటుంది మీ ఆలోచన అనేది కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తే నిజంగానే అమరావతిలో బహుశా స్వేచ్ఛ ఉండకపోవచ్చునేమో. ఇప్పుడే కొందరు మాట్లాడుతుండ్రు, ఇది కేవలం అమరావతి అంటే అక్కడ భూములు ఇచ్చినటువంటి వాళ్ళు, తర్వాత కూటమికి సంబంధించిన నాయకులకు సంబంధించిన వ్యక్తులు మాత్రం మాట్లాడాలి, వాళ్ళకు మాత్రమే సంబంధం ఉన్నట్టు, మిగతా ఎవరికి సంబంధం లేనట్టు రకరకాల మాటలు మాట్లాడుతుండ్రు. ఈ మాటలు మాట్లాడే వాళ్ళందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సరే, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, రకరకాల మాట్లాడచ్చు. అభిప్రాయ భేదాలు ఉన్నంత మాత్రాన రాష్ట్రానికి సంబంధించి ఒక రాజధాని, ఆ రాజధాని కోసం వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తూ ఆ అప్పులందరూ కూడా ప్రజలు భరించాల్సినటువంటి ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ మాట్లాడే హక్కే ఉంటుంది. అదిగాక అమరావతి పేరుతో అభివృద్ధి కేంద్రీకరణ చేస్తున్నటువంటి సందర్భంలో దూర ప్రాంతాలకు ఇతర ప్రాంతాలకు అన్యాయం జరుగుతున్నా సరే పోనీ అమరావతి అభివృద్ధి అవుతుంది కదా అనేటువంటి ఆలోచనతో కొందరు ఓర్చుకొని ఉన్నా అలాంటి పరిస్థితులలో మీరు మిగతా వాళ్ళకి సంబంధం లేదు, ఎవరు ఇక్కడ మాట్లాడొద్దంటే ఇది ఖచ్చితంగా తప్పు. అందరూ మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. అయిపోయింది, భూములు ఇచ్చిర్రు ఒక రాష్ట్రానికి, తీసుకున్నారు, కడతా ఉండ్రు. ఖచ్చితంగా లోటుపాట్లు ఉంటే ఎత్తి చూపేటువంటి అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదేవిధంగా అక్కడ కూడా ఏంటంటే చాలామంది ఏంటంటే ముందే మనం చెప్పినట్టు పెద్ద పెద్ద ఆసాములకు, భూస్వాములకు, అంటే ఒక అమరావతిలో కాదు, ఈ భూమి మీద ఎక్కడైనా నోరున్నోనికి, చేతులున్నోనికి, పలుకుబడి ఉన్నోనికి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ వాళ్ళ ఇంటి దగ్గరకు చేరతాయి. మాట్లాడిన వాళ్ళకు, చేతగాని వాళ్ళకు, చేతులు లేని వాళ్ళకు వాళ్ళే ఇబ్బందులు పడతారు. కాబట్టి జేఏసీలు ఏర్పాటు చేసుకోవడం తప్పేం లేదు. ఇంకా ఎన్ని జేఏసీలు ఉంటే అంత మంచిది. అంటే కొందరి వ్యక్తుల యొక్క అభిప్రాయాలు కానీ కొన్ని సమస్యలన్నీ కూడా కేంద్రీకృతమై ఒక చోట ఉంటాయి. ఆ సమస్యకు సంబంధించిన వ్యక్తులు మన దగ్గరకు వచ్చిన వెంటనే, అంటే ప్రభుత్వం దగ్గరకు కానీ అధికారుల దగ్గరకు వచ్చిన వెంటనే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఆ సమస్యను పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా గుంపులో పోయింది అందరూ పోయి ఒకే వేదిక మీదకి పోతే ఎవరికి ఏ సమస్య ఉందని తెలుస్తుంది? తెలియదు కదా. కాబట్టి కొంచెం విఘ్నతతో ఆలోచించాలి, పెద్దగా ఆలోచించాలి. ప్రతిదీ కూడా రాజకీయ కోణంలో ఆలోచించి మనకు ఇబ్బంది కలగకూడదు. మనమే కదా దీన్ని ఏర్పాటు చేస్తూ అన్నది, మనల్నే వీళ్ళు ప్రశ్నిస్తారా, ఇక్కడ లోటుపాట్లు ఎత్తి చూపిస్తారా అనేటువంటి ఆలోచన అసలు ఉండకూడదు. అమరావతిని మీరే నిర్ణయించి ఉండొచ్చు, దాని పేరు పెట్టిండొచ్చు, భవిష్యత్తులో మీ పేరే ఉంటుంది. అమరావతి ఎవరు కట్టినరు అంటే చంద్రబాబు నాయుడు అనేటటువంటి పేరు కూడా ఉంటుంది, దానికి వేరే మాట కూడా లేదు. అయినంత మాత్రాన అక్కడ జరుగుతున్న ఇబ్బందులను, తప్పులను ఖచ్చితంగా ప్రశ్నించాలి, మాట్లాడాలి. అలా చేసినప్పుడే అది ప్రజా రాజధాని అయితే తప్పక మనంతటా మనమే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే అది ప్రజా రాజధాని కాదన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.